హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ ఇరవై ఒక్క విడత విడుదల చేయబోతుంది. ఈసారి మీకు ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ మూడు పనులు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మూడు పనులు ఏంటి? ఈ ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలను ఎప్పుడు విడుదల చేస్తారు? దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతులకు మూడు విడతలుగా పిఎం కిసాన్ నిధి అందిస్తుంది. మీ అందరికీ తెలిసిందే, ఆగస్టు రెండో తేదీన రైతుల అకౌంట్లో ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ అయ్యాయి. అయితే ఈ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా ఈ మూడు పనులు పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. ఈ పనులు పూర్తి చేయని చాలామంది రైతులకు ఇరవై విడత డబ్బులు జమ కాలేదని సమాచారం. కాబట్టి మీరు కూడా ఈ మూడు పనులు పూర్తి చేయకపోతే మీకు డబ్బులు రావు. సో ఇప్పుడైనా ఈ మూడు పనులు చేసుకుంటే తప్పకుండా ఇరవై ఒక్క విడత పిఎం కిసాన్ నిధి అకౌంట్లో జమ అవుతుంది. ఇక ఇప్పుడు అసలు టాపిక్లోకి వస్తే మీరు చేయాల్సిన మొదటి పని ఆధార్ కార్డు బ్యాంకు లింకు పూర్తయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఈ లింకు ద్వారానే మన అకౌంట్లో డబ్బులు వస్తాయి. రెండో పని ఈకేవైసీ పూర్తి చేయడం. దానికి పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఈకేవైసీ పూర్తయి ఉందా లేదా అనేది తెలుస్తుంది. పూర్తి కాకపోతే ఆధారు ఓటీపీ ద్వారా వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మూడో ముఖ్యమైన పని ఏమిటంటే కొన్ని నెలల క్రితం కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ ఐడి కార్డు తప్పనిసరి అని చెప్పి ప్రకటించింది. కొంతమందికి ఇది ఇప్పటికీ వచ్చింది, మరి కొంతమందికి రాబోతుంది. అంటే మొత్తం మూడు పనులు Aadhaar linkage, eKYC, farmer I D card. ఈ మూడు పూర్తయితేనే మీ అకౌంట్లో ఇరవై ఒక్క విడత పిఎం కిసాన్ డబ్బులు వంద శాతం వస్తాయి. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ మూడు పనులు తప్పనిసరిగా పూర్తి చేసుకోండి. మీకు డబ్బులు జమ కావడానికి ఇది చాలా అవసరం. అలాగే ఈ పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారంటే అక్టోబర్ నెల చివరి వారంలో విడుదల చేసే అవకాశం ఉంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.